హలో, నేను బాలి అండ్ వియత్నాంకి వెళ్తున్నాం కదా. అయితే నా దగ్గర ఆల్రెడీ మైక్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను పెట్టుకుంది బోయా, ఇది సెవెన్ థౌజండ్ పెట్టి కొన్నాను. ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఇంకొకటి కూడా మధ్యలో యూస్ చేస్తున్నాను, అవి ఇందులో ఉన్నాయి చూసారా. ఇవి కూడా బోయా కంపెనీయే, బట్ ఇవి కొంచెం కాస్ట్ తక్కువ అనమాట, three thousand five hundred rupees. ఎప్పుడైనా సరే మైక్ సెట్ మనకి ఇలా రెండు వస్తాయి, టూ మైక్స్ వస్తాయి అండ్ రిసీవర్ ఉంటుంది. బట్ ఈ రిసీవర్ ఓన్లీ మనం ఐఫోన్కే పెట్టుకోగలం, ఆండ్రాయిడ్కి పెట్టుకోవడానికి ఉండదు. ఓన్లీ ఐఫోన్ యూసేజ్కే ఇది పనిచేస్తుంది అనమాట. ఇది బాగా పనిచేస్తుంది, కొత్త మైక్ సెట్ ఇది. బట్ ఇది ఒకటి పనిచేస్తుంది, ఒకటి పని చేయట్లేదు. కింద పడేసి పడేసి చాలాసార్లు పడేసాం, అది సరిగ్గా పనిచేయట్లేదు. ఈ రోజు ఇప్పుడు ఈ వీడియో మనం ఎందుకు చేస్తున్నాము అంటే, ఇప్పుడే కొత్తగా YOUTUBE స్టార్ట్ చేసిన వాళ్ళు లేదా చిన్న చిన్న రీల్స్ తీసుకునే వాళ్ళు, అక్క కొంచెం మైక్స్ గురించి చెప్పక్క, రీజనబుల్గా ఉండే వాటిని చూపించక్క అని అడిగారు. అయితే ఇప్పుడు నేను చూపించాను కదా, ఈ set three thousand five hundred అండి, బాగుంటుంది. కాకపోతే ఇందులో కూడా ఒక ప్రాబ్లం ఉంది, అది కూడా చూపిస్తా. ఇవి ఊరికే బాల్స్ ఊరికే ఊరి కింద పడుతూ ఉంటాయి. బట్టల షాప్లో నేను నా పైన శారీస్ వేసుకున్నా లేకపోతే చున్నీ వేసుకున్నా ఈ బాల్ ఊరికే ఊడి కింద పడుతుంది, ఎత్తుక్కోవాలన్నమాట. అది ఒకటి ఇరిటేటింగ్ ఉంటుంది. But quality wise, voice wise ఎలాంటి ప్రాబ్లం ఉండదు, బాగానే పనిచేస్తుంది. అండ్ ఇప్పుడు నేను పెట్టుకున్నది ఉంది చూసారా, దీనికి ఎలాంటి బాల్స్ అలా ఉండవు, ఇలా నార్మల్గానే పిన్ చేసుకోవాలి. ఇది చాలా బాగుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ ఒక ఒక ట్వంటీ థర్టీ టైమ్స్ కింద పడి ఉంటుంది, బట్ అస్సలు అంటే అస్సలు పాడవలేదు. ఇది ఎక్కడ చూసాను అంటే యశు ఎక్కడో చూసిందంట, మొన్న సఖీకి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా ఇదే ఆర్డర్ చేశారు. క్వాలిటీ చాలా బాగుంది. అయితే దీంట్లో అడ్వాంటేజ్ ఏంటి అంటే ఇది ఐఫోన్కి వాడొచ్చు, ఇంకా ఆండ్రాయిడ్కి కూడా వాడొచ్చు, ఎలాంటి ఫోన్కైనా యూస్ చేయొచ్చు, కాస్ట్ కూడా తక్కువే. సో ఇప్పుడు ఇలా ఉంటాయి మైక్స్. దీంట్లో ఇక్కడే ఛార్జింగ్ కూడా పెట్టేసుకోవచ్చు. దీనికి దీనికి ఛార్జ్ చేసేస్తే మైక్స్ ఇక్కడే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఈజీ టు క్యారీ అనమాట. దీనికి ఏమో మళ్ళీ సపరేట్గా ఒక అడాప్టర్ పెట్టాలి, ఛార్జింగ్ చేయాలి, అదంతా చాలా తలకాయ నొప్పి. బట్ ట్రావెల్ చేసేటప్పుడు, ఇంకా ట్రావెలింగ్ స్టార్ట్ చేసాం కాబట్టి తీసుకున్నాను. అండ్ కాస్ట్ కూడా తక్కువేనండోయ్, three thousand eight hundred and seventy rupees, three thousand nine hundred అనుకోండి. దీనికి కూడా సేమ్ అన్ని మైక్స్ లాగానే టూ రిసీవర్స్ వస్తాయి అండ్ ఛార్జింగ్ వైర్స్ వస్తాయి. అండ్ మంచి పౌచ్ కూడా వచ్చింది. డీజీ టెక్ది బాగుంటుంది. మైక్స్ కావాలి అనుకుంటే తీసుకోండి. ఇవేమో రెండు ఛార్జింగ్ వైర్స్ ఇచ్చారు. అండ్ ఓకే, నాయిస్ ఐసోలేటర్ అనుకుంటా రెండు. సో ఇవి మైక్స్ ఇక్కడ ఉంటాయి.
ఇది రిసీవర్ అనమాట. మనము ఐఫోన్ కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, ఆండ్రాయిడ్ కంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. సో ఇలా పెట్టేస్తే ఒకసారి మనం ప్లగ్ ఇన్ చేసేస్తే చక్కగా మైక్స్ ఛార్జింగ్ అయిపోతాయి. అసలు ఈజీ టు క్యారీ, ఇది చాలా బాగుంటుంది చూడడానికి నీట్గా. మైక్స్ ఏమో ఇలా ఉంటాయండి, చాలా చాలా బాగున్నాయి కదా. జస్ట్ ఇలా పెట్టేసుకోవడమే. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నేను కూడా యూస్ చేయలేదు, బట్ సఖీ షాప్లో వాళ్ళు యూస్ చేసేటప్పుడు చూసాము, మా ఇద్దరికి నచ్చాయి కాబట్టి కొనుక్కున్నాను. ఇప్పటి నుండి నేను ఇవి వాడబోతున్నాను. ఇప్పుడే కొన్ని బ్యాగ్లో పెడుతుంటే నాకు గుర్తొచ్చింది, మీకు చిన్న వీడియో చిన్న క్లిప్ చెప్తే బాగుంటుంది అని చెప్పాను. వీటికి ఛార్జింగ్ మనకి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ పెడితే ఫుల్ అయిపోతాయి, లేదా ఒకసారి యూస్ చేసిన తర్వాత ఫుల్ వీడియో చేసిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెడితే కంటిన్యూగా వచ్చేస్తుంది అనమాట. దీన్ని ఇలా క్యారీ చేయడం బెటర్ కదండి, బాగుంది కదా. సో ఇలా వెళ్ళిపోదాం అనమాట. క్యాబ్ ఎక్కిన తర్వాత ఇంత హడావిడిగా ఎందుకు వీడియో చేస్తున్నానంటే అన్ని ప్యాక్ చేసేస్తున్నాను కదా, మీకు చెప్తే బాగుంటుందని. అండ్ ప్రోగ్రామ్ ఏంటి అంటే గుడ్విన్ టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళతో మనం ట్రావెల్ చేయబోతున్నాం. అది ఫ్యామిలీ ట్రిప్స్కైనా, లేకపోతే మూవీ షూటింగ్స్కైనా, లేకపోతే వెబ్ సిరీస్కైనా, ఎక్కడైనా ఫారెన్లో వెళ్ళి షూట్ చేయాలి అంటే గుడ్విన్ టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. చాలా మంచి టూర్స్ అండ్ ట్రావెల్. ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో, లేదా కొత్తగా పెళ్ళైన వాళ్ళు హనీమూన్కి వెళ్ళాలి అన్నా, లేదా జస్ట్ సోలోగా వెళ్ళాలి అన్నా, ఎక్కడెక్కడ ప్లేసెస్కి ఎంతెంత బడ్జెట్ అవుతుంది అది చెప్పాలి అన్నది ఈ రోజు నుండి మన జర్నీ స్టార్ట్ అవుతుంది అనమాట. చిన్నప్పటి నుండి కన్న కలలన్నీ నిజమవుతున్నాయి అంటారు చూసారా, ఈ రోజే స్టార్ట్ అయింది. గుడ్విన్ టూర్స్ అండ్ ట్రావెల్స్తో మనం టైఅప్ అయ్యాం, అక్కడికి వెళ్తూ ఉన్నాం అనమాట. సో ఇది మైక్స్ గురించి చెప్పాలనుకున్నది ఈ చిన్న వీడియో. కావాలి అంటే నేను ఇప్పుడే కొన్నానండి, ఆల్రెడీ వాడిన వాళ్ళనైతే అడిగా బాగానే ఉందని, ఇది కూడా నేను వాడిన తర్వాత మళ్ళీ నేను ఫీడ్బ్యాక్ ఇస్తాను.
ఇంకొక మైక్స్ ఉన్నాయి, అవి కెమెరాకి అన్నిటికీ యూజ్ అవుతాయి. అవి కూడా త్వరలో కొంటామని చెప్పాను. అవి మాకు నచ్చింది.
యశు చెప్తుంది వెనక నుండి, ఇది ఓన్లీ ఫోన్స్కి యూస్ చేస్తాం. ఇందులోనే ఇంకొకటి కూడా ఉందంట, అది కెమెరాస్కి కూడా వాడొచ్చు. అది మేము త్వరలోనే కొంటాము, ఇప్పుడు మాకు అవసరం లేదు, మేము ఫోన్లోనే రికార్డ్ చేస్తాం కాబట్టి ఇది సరిపోతుంది. And in budget four thousand లోపల వచ్చేస్తుంది కాబట్టి. ఇది ప్రమోషన్ కాదు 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 కాదు, నా డబ్బులు పెట్టి నా సొంత డబ్బులు పెట్టి నేను కొనుక్కున్నా, జస్ట్ మీకు ఫీడ్బ్యాక్ ఇవ్వాలి అని చెప్పి చూపిస్తున్నా. కావాలి అంటే స్క్రీన్ షాట్ కూడా చూపించమంటే చూపిస్తా, గూగుల్ పే చేసింది. మళ్ళీ ప్రమోషన్ అన్ని ప్రమోషన్ అని పిచ్చి కామెంట్స్ పెట్టకండి. సో నేను మంచి టూర్కి వెళ్తున్నా. Wish me good luck, bye.